Nandyal జిల్లా ముచ్చుమర్రిలో హత్యకు గురైన బాలిక కుటుంబాన్ని మంత్రులు ఫరూక్, బీసీ జనార్దన్ రెడ్డి పరామర్శించారు. బాలిక అత్యాచారం, హత్య కేసులో నిందితులు ఎవరైనా వదిలిపెట్టేది లేదన్నారు మంత్రి ఫరూక్. గత ప్రభుత్వంలో చేసిన విధానాల వల్ల గంజాయికి అలవాటు పడి ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు మంత్రి జనార్దన్ రెడ్డి. బాలిక మృతదేహం ఇంకా లభ్యం కాకపోవడం హృదయాన్ని కలిచివేస్తోందన్నారు. మృతదేహం లభించేంత వరకు గాలింపు చర్యలను ఆపేది లేదని చెప్పారు. బాధిత కుటుంబాన్ని ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకుంటుందని భరోసా ఇచ్చారు.
నువ్వు నీ వీడియో తీసుకో. చంద్రబాబు
చంద్రబాబు గారికి ధన్యవాదాలు. మాకు ఆర్థికంగా సహాయం చేశారు సార్ వాళ్ళు.
ఆడ
పాప ఆచూకీ నాకు కావాలి సార్.
ఎవరు తీసుకోబోయి అట్లా తీసుకో.
13 రోజులు సార్ పాప పోయి మాకు ఇంతవరకు ఆచూకీ లేదు సార్.
అటు చూద్దండి మీరు ప్లీజ్, అటు చూద్దండి కొంచెం.
మాకు పాప కావాలా సార్.
కాదంటే పక్కనే కృష్ణా రివర్ ఉంది కాబట్టి మనం చాలా సంఘటనలు జరిగినాయి గతంలో కూడా ఇక్కడ. కాబట్టి అవన్నీ కూడా ఇది అందులో ఇది ఒకటి. కాబట్టి ఈరోజు ఆ అమ్మాయి బాడీ దొరికేంత వరకు మనం అనుకున్నాము. కానీ ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారం ఇమీడియట్గా కుటుంబాన్ని ఆదుకోమని ముఖ్యమంత్రి గారు చెక్ ఇచ్చి కూడా 10 రోజులు కలెక్టర్ గారు చెప్పి, కానీ ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారం నేను జనార్దన్ రెడ్డి గారు ఇక్కడ గ్రామంకి రావడం జరిగింది.
శేఖరన్న కొంచెం ఎన్నికి రానా, నా లోగోస్ కనిపిస్తలే.
మాతో పాటు ఎమ్మెల్యే, ఎంపీ గారు శబరమ్మ గారు, అదే మాదిరి జయసూర్య గారు కూడా రావడం, మరి కుటుంబాన్ని మనం పరామర్శించాలని చెప్పి ముఖ్యంగా వచ్చాం. వారికి ఉంటే ఇద్దరు బిడ్డలు, మిగిలిన పాపం ఒక పాప అయితే ఈ అమ్మాయి కన్నా చిన్న అమ్మాయి, ఇంకా ఈ అమ్మాయి కన్నా చిన్న అమ్మాయిని కూడా రేప్ చేశారంటే ఎంత దుర్మార్గులు చెప్పాలా. వాళ్ళు కూడా మైనర్లే, వాళ్ళు కూడా మెచ్యూరిటీ లేదు. ఏదేమైనా సరే దీని వెనకాల కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎవరో వెనకాల ఉన్నట్టున్నారు. వారిని అడిగితే కానీ, గట్టిగా అడిగితే కానీ ఈ విషయాలు బయటికి రావు. ఎందుకంటే పిల్లలు అయితే ఆ శవాన్ని ఏం చేశారో మనకు తెలుసు. కాబట్టి కొత్తగా ఎస్పీ గారు వచ్చినారు కాబట్టి దీని వెనకాల ఎవరున్నారో మీరు వెతికి తీసి ఎంతటి వాడైనా సరే, వాడు ఏ వాడైనా సరే దాని బాధ్యత ఎస్పీ గారు స్వీకరించి దాన్ని ఇమీడియట్గా దాన్ని టేకప్ చేసి వారిని దోషులు ఎవరైతే ఉన్నారో కఠినంగా శిక్షించమని ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కూడా ఉన్నాయి. దీన్ని తూచా తప్పకుండా ఎస్పీ గారు పాటిస్తారు. తొందరగా ఎస్పీ గారి మీద నాకు నమ్మకం ఉంది. ఆ దోషులను బయట తీసి వెతికి తీసి వారిని కఠినంగా శిక్షించాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈ చిన్నపిల్లలు కూడా చదువు చెప్పించిన బాధ్యత కూడా మేము తీసుకున్నాం, ప్రభుత్వం తీసుకుంది. చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది.